నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
మహాపరిశుద్ధ మహోన్నతుడా, నీ ప్రేమ కలిగిన ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు చెల్లిస్తా ఉన్నాం తండ్రి. గతించిన కాలమంతా నీ రెక్కల చాటున భద్రపరిచి ఇంతవరకు క్షేమంగా, సజీవంగా, ఆరోగ్యంగా ఉంచినందుకే నీకు వందనాలు. అయ్యా తండ్రి, ఈ సమయంలో ప్రత్యేకంగా ఒడిశా రాష్ట్రంలోని జాజ్పూర్ డిస్ట్రిక్ట్ కోసం ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవా, సహాయం దయచేయండి. దేవా, అక్కడున్న 18 మండలాలను బట్టి, అలాగే 1794 గ్రామాలను బట్టి ప్రత్యేకంగా ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవా, జ్ఞాపకం చేసుకునండి. అక్కడున్న ప్రజలందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని, అయ్యా, వారికి అందరికీ సువార్త అందడానికి సహాయం దయచేయండి. అయ్యా తండ్రి, వారందరూ సువార్త విని మారు మనసు పొంది, దేవా, నీవే నిజమైన దేవుడు అని గుర్తెరిగి, దేవా, రక్షణ పొందడానికి సహాయం దయచేయండి. అలాగే ప్రజలందరికీ మంచి ఆరోగ్యం దయచేయండి. అలాగే ప్రభువా, మరి అక్కడున్న లీడర్స్ని, గవర్నమెంట్ అఫీషియల్స్ని మీరు జ్ఞాపకం చేసుకొని ఆ ప్రాంతానికి మంచి పరిపాలన అందించడానికి సహాయం దయచేయండి. దేవా, ఎక్కడ అవినీతి లేకుండా, దేవా తండ్రి, న్యాయమైన పరిపాలన జరగడానికి సహాయం దయచేయండి. అయ్యా ప్రభువా, ఆ ప్రాంతాన్ని డెవలప్ చేయడానికి సహాయం దయచేయండి. అలాగే ప్రభువా, మరి ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకొని, దేవా, మరి యూట్యూబ్ ప్రేయర్ పార్ట్నర్స్ అందరినీ మీరు ఆశీర్వదించమని, కృప చూపించమని మా ప్రభువును నీ ప్రియమైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.